నాకు సమాధానం చెప్పమనండి సార్. లయబిలిటీస్ అంటే ఏంటి సార్? అప్- అప్పులే కదా సార్ లయబిలిటీస్ అంటే. కరెక్ట్ సార్, తమరు కూడా విన్నారు. లయబిలిటీస్ అంటే అప్పులు. నేను చెప్పిన పదం ఏంది అధ్యక్ష? బారోయింగ్స్ అంటే ఏంటి అధ్యక్ష? అప్పులే. Total borrowings liabilities of the government and public sector undertakings as on twelfth June is as published in the white paper nine lakh seventy four thousand five fifty six. Liabilities అంటే కార్పొరేషన్లు గవర్నమెంట్వే కాదు అధ్యక్ష. There are other liabilities. Example ఒక నాలుగైదు చెప్తాను అధ్యక్ష. ఇవాళ పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ అధ్యక్ష అంటే ఎంప్లాయీస్ రకరకాల జీపీఎఫ్ రూపంలోనో ఇంకోటో వాళ్ళ సేవింగ్స్ ని ప్రభుత్వం దగ్గర పెడతారు అధ్యక్ష. We are like a bank. మనకి దాని మీద రూపాయి హక్కు కూడా లేదు. ఆ డబ్బుని మొత్తం వాడేశారు అధ్యక్ష. అది నాకు లయబిలిటీ కాదు అధ్యక్ష. ఈరోజు అది నాకు ఎనభై ఎంత ఉంది అధ్యక్ష? ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు. అది ఈరోజు నేను కట్టాల్సిందే కదా అధ్యక్ష. లయబిలిటీస్ తెలుగు పదం అప్పే కదా అధ్యక్ష. వీళ్ళు ఎంతసేపు ఉన్న కార్పొరేషన్ అప్పు, గవర్నమెంట్ అప్పు, పత్రికల్లో దాన్నే రాసుకోవడం. మరి ఇదెవరు ఇదెవరు అప్పు అధ్యక్ష? ఇది ఎవరు వాడారు అధ్యక్ష? లయబిలిటీస్. ఇంకా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష, సివిల్ డిపాజిట్స్ ఉంటాయి అధ్యక్ష. సివిల్ డిపాజిట్స్ అంటే అసలు ప్రభుత్వానికి సంబంధం లేదు అధ్యక్ష.